అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి అద్భుతమైన పుస్తకంలోని జ్ఞానాన్ని అందుకుంటున్నాము. మరి ఆ జ్ఞానం మనకి ఎవరి ద్వారా అందించబడింది అంటే టొబయాస్ అనేటువంటి ఒక ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి ఒక అమెరికన్ వ్యక్తి ద్వారా చాన్లింగ్ విధానంలో అందజేయబడింది. మరి ఈ జ్ఞానాన్ని మనకు తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి రేవతి మేడం గారు. మరి ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం అందుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నాం అనేది ఒకసారి గుర్తు చేసుకుందాం ఫ్రెండ్స్. మరి శౌంబ్రాలుగా ఉన్నవాళ్ళు అంటే దివ్యత్వంతో పనిచేసే వాళ్ళని, ఉన్నతమైన జ్ఞానాన్ని అందుకుంటూ అందరికీ ఆ జ్ఞానాన్ని అందించే వాళ్ళని శౌంబ్రాలు అంటాం కదా. ఈ శౌంబ్రాలట టెక్నాలజీని పక్కన పెట్టేస్తారట కొంతమంది. ఆ టెక్నాలజీతో మాకు పని లేదులే, మా దివ్యత్వం మాకుంది అనేవాళ్ళు కూడా ఉన్నారు అని టొబయాస్ చెప్తున్నారనమాట. అలా పక్కన పెట్టేయాల్సిన పని లేదు. కొంతమంది ఏమంటారంటే మేము చాలా స్వచ్ఛంగా ఉన్నాము, మేము ఈ టెక్నాలజీని ఉపయోగించి మైలు పడడానికి మాకు ఇష్టం లేదు అని కొంతమంది అంటారంటున్నారు. అయితే వాళ్ళు ఈ టెక్నాలజీని ఉపయోగించడం అనేది ఇప్పుడు చాలా అవసరమైన ప్రక్రియ. మీకోసం టెక్నాలజీని అందించడానికి మెటాట్రాన్ ఎనర్జీస్ కూడా ఇప్పుడు భూమి మీద ఉన్నాయి. రెండు వేల సంవత్సరాల రెండు వేల రెండు సంవత్సరం తర్వాత మనకి చైతన్యం చైతన్యంలోనూ ఆధ్యాత్మిక ఎరుకలోనూ కూడా చాలా మార్పులు జరిగాయి. అందుకని మూలకణ పరిశోధనలోనూ తర్వాత క్లోనింగ్లోనూ కూడా ఎంతో అద్భుతమైనటువంటి పరిశోధనలు జరిగాయి, అప్పటి నుంచి చాలా పని జరిగింది అని టొబయాస్ మనకి చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఆధ్యాత్మికతో పాటు మనం ఈ సైన్సు తర్వాత ఈ ఈ మన ఏవైతే మన కంప్యూటర్ నాలెడ్జ్ ఉందో, టెక్నాలజీ ఉందో అదంతా కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారనమాట. అందుకే ప్రతి ఒక్కళ్ళం కూడా ఇప్పుడు టెక్నికల్గా కూడా అంతా తెలుసుకుని ఉండాలి. అలాగే ఆహా భాష మన అంతర్గత ఎరుక, అది మన దివ్యమైనటువంటి తత్వాన్ని లోపల నుంచి వెలికితీసి మన సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. అందుకని ఆహా భాషను ఉపయోగించుకోవడం అంటే మన దివ్యమైన ఎరుకని ఉపయోగించుకోవడమే, మన దివ్యత్వంతో మనం కలిసి ఉండడమే అని చెప్పారు. అలాగే మనలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. ఈ అసెన్షన్ అవడము, అసెండ్ అవడము అంటే ఒక గొంగళి పురుగు తన కకూన్లో ఉండి తర్వాత అది రెక్కలు వచ్చి సీతాకోక చిలుకగా మారిపోతుంది. అది కకూన్లో ఉన్నప్పుడు ఏమనుకుంటుందంటే, అంటే మనం ఊహించుకోవడానికి మనం ఒకసారి అలా ఊహించుకుందాం. గొంగళి పురుగు తన కకూన్లో ఉండి, నేను ఇప్పుడు గొంగళి పురుగుగా ఆకుపచ్చ రంగులో ఉన్నాను కదా, ఇంకా ముదురాకుపచ్చగా మారిపోతానేమో, ఇంకా ఎక్కువ కాళ్ళు వస్తాయేమో, ఎక్కువ కళ్ళు వస్తాయేమో, ఇలా ఆలోచించుకుంటే ఎట్లా ఉంటుంది? మనం కూడా ఇప్పుడు అలాగే ఆలోచిస్తున్నాం అంటున్నారు టోబయాస్. ఏంటంటే అసెండ్ అవ్వడం అంటే ఏదో మనకేదో ఇలా కొమ్ములు వస్తాయోనో, లేకపోతే ఏదో కలర్ మారిపోతామనో, లేకపోతే ఇంకా ఎత్తు ఎదిగిపోతామనో, లేకపోతే కలర్ఫుల్గా కనిపిస్తామనో, లేకపోతే మన చుట్టూ వల కాంతి వలయం అలా విజృంభిస్తూ కనిపిస్తుందనో ఇలా ఫీల్ అయిపోకండి. అలాంటి మార్పులు ఏమి జరగవు. కానీ ఒక్కసారిగా సీతాకోక చిలుకగా మారే ముందు ఇలా అనుకుంటుంది గొంగళి పురుగు. అందుకని మీకు కూడా తెలియని పరిధుల్లోకి మీరు ప్రయాణం చేస్తారు. మీరు మీ శరీరాన్ని కాంతి శరీరంగా మార్చుకోవడం అంటే కాంతి కనిపిస్తుందని కాదు, మీ లోపల ఆ జ్ఞానవంతమైనటువంటి ఆ తత్వం మీలో విజృంభిస్తుంది అని చెప్తున్నారనమాట. అయితే ఇంకో విషయం ఏం చెప్తున్నారు ఇక్కడ, ఇక్కడ వరకు మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాము. ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లో మనం మళ్ళీ ముందుకెళ్దాం ఫ్రెండ్స్. ఏంజిల్స్ అనే వాటికి అసలు నిజంగా రెక్కలు ఉండవుట. మన ఏంజిల్స్ అనే పేరు విన్నప్పుడల్లా రెక్కలతో మనకి బొమ్మలు ఉంటాయి కదా, ఎక్కడైనా సరే ఏంజిల్ అనగానే రెక్కలు కనిపిస్తాయి. అసలు ఏంజిల్స్కి నిజానికి రెక్కలు ఉండవు. ఒకానొక దశలో మానవులు పూర్తిగా రూపాంతరం చెందబోతున్నారు, వాళ్ళల్లో చాలా గొప్ప అంతర్దృష్టి కలిగి ఉంటారు అని ఎప్పుడైతే చెప్పబడిందో, తెలుసుకున్నారో అప్పుడు చిత్రకారులు ఇలా అర్థం చేసుకున్నారు అనమాట. మా ఎలాగైతే గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారినప్పుడు రెక్కలు వచ్చి ఎగిరిందో, అలాగే ఈ మానవులు కూడా రెక్కలు కలిగిన వాళ్ళుగా మారిపోతారు. ఏంజిల్స్ అంటే ఇంక రెక్కలు కలిగిన వాళ్ళే ఏంజిల్స్, అలా మారిపోతారని వాళ్ళు ఆ చిత్రకారుల అంతర్దృష్టితో ఈ బొమ్మలు ఇలా గీయడం జరిగింది. ఏంజిల్స్ అనగానే రెక్కలు పెట్టడం, రెండు రెక్కలు పెట్టడం అనేది జరిగిందనమాట. మానవులు అలా మారిపోతారు, గొప్పగా మారిపోతారని వాళ్ళు అనుకుని అలా చేశారు. సీతాకోకచిలుక ఉపమానపు ఎనర్జీని వాళ్ళు తీసుకుని పెయింటింగ్స్లో కూడా ఏంజిల్స్కి రెక్కలుంటాయి అని గీశారనమాట. అలాగే మానవులు కూడా ఒకనాటికి ఈ స్థితి గుండా సాగుతారు అనే దానికి అదొక గుర్తు.
ఎలా అయితే ఒక గొంగళి పురుగు చూడటానికి ఎంత వికారంగా ఉన్నా కూడా అది మళ్ళీ సీతాకోక చిలుకగా మారినప్పుడు ఎంత అందంగా ఉంటుంది. అలాగే ఈ మానవులు కూడా వాళ్ళ యొక్క లోపల స్థితి ఇప్పటివరకు ఎలా ఉన్నా కూడా ఎప్పుడైతే వాళ్ళు అసెండ్ అయ్యారో వాళ్ళ స్థితులన్నీ మార్చుకుంటూ సాధనాపరంగా వాళ్ళు ఎదుగుతూ వచ్చారో, ఆహా భాషను ఉపయోగించుకున్నారో, వాళ్ళ దివ్యత్వాన్ని వాళ్ళు వెలికి తీసుకున్నారో వాళ్ళు ఒక ఏంజిల్గా మారిపోతారు. ఒక సీతాకోక చిలుక ఎలాగైతే గొంగళి పురుగు దశ నుంచి మారిందో అలా మారుతారు అని చెప్తున్నారు. ఆ గొంగళి పురుగు తన కకూన్లో కూర్చుని అద్దంలోకి చూసుకుంటూ ఏం జరుగుతోందా అనుకుంటుంది తన అద్దంలో చూసుకుంటూ. అంటే అసెండ్ అయిపోయినప్పుడు ఆ అసెన్షన్ గది గది ఎలా ఉంటుందంటే ఒక ఖాళీ గదిలాగా, ఒక శూన్యంలాగా ఉంటుంది అని చెప్పారు మనకి. అలాగే తను కూడా ఆ కకూన్లో కూర్చుని ఒక అద్దంలో చూసుకుంటే తనను తానే గుర్తుపట్టలేదట. అద్దంలో తన బొమ్మ గొంగళి పురుగులాగా కాకుండా మారుతూ ఒక వికృతమైన జీవి కనపడుతోంది. అంటే అక్కడ ఆ గొంగళి పురుగు పై చర్మం పోయి లోపల ఉన్నటువంటి ఒక ఎండిపోయినటువంటి పురుగులాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటి నేను ఇలా వికారంగా మారిపోయాను, నా నేను అనుకున్నట్లుగా నా అసెన్షన్ ఎందుకు జరగట్లేదు, ఇలా ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకనే మనకి కూడా ఇలాగ అసెండ్ అయ్యే సమయంలో ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, దుఃఖాలు రావచ్చు. వచ్చినప్పుడు మనం ఏంటి నాకు ఇలా వస్తున్నాయి, నేను అసెండ్ అయిపోయానన్నారు, ఇంకా అసెండ్ అయ్యే మార్గంలో ఉన్నానన్నారు, ఇప్పుడు కూడా నాకు ఈ కష్టాలేంటి, కన్నీళ్ళు ఏంటని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కకూన్లో ఉన్న గొంగళి పురుగు తన మార్పు దశలో సీతాకోక చిలుకగా మారే ముందు ఎలాగైతే తను ఎండిపోయినట్లయిపోయి ఒక పురుగులాగా ఒక ఏ జీవం లేనట్లుగా ఎలా అయిపోతుందో అలాగే మనం కూడా మన పరిస్థితుల్లో మన యొక్క వ్యవహారాల్లో అలాంటి మార్పులే వస్తాయి. అలా వచ్చినప్పుడు మనం కంగారు పడక్కర్లేదు అని చెప్తున్నారనమాట. అయితే గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారే ప్రాసెస్లో ఎలా అయితే గురవుతుందో అదే మనకి జరుగుతుంది అని చెప్తున్నారు. వ్యక్తిత్వం లేని స్థితి నుంచి మనం కొత్త వ్యక్తిత్వపు స్థితికి రాబోతున్నాం. అంటే అప్పటి వరకు మనకు వ్యక్తిత్వం లేని స్థితిలో ఉన్నాం. వ్యక్తిత్వం అంటే అసలైన వ్యక్తిత్వం లేదు మనకు, అసలు ఏదో మనం ఉన్నాము అన్నట్టు ఉంటున్నాం తప్ప మనకు సరైన వ్యవస్థ వ్యక్తిత్వం లేదనమాట. ఇప్పుడు కొత్త వ్యక్తిత్వపు స్థితికి మనం రాబోతున్నాం. కానీ మనం ఈ జోన్ గుండా, ఈ శూన్యం గుండా, ఈ వ్యక్తిత్వం లేని కాలం గుండా సాగాలి ఇప్పుడు, తప్పదు. అప్పుడే అన్ని ప్రాసెస్లు మన కోసం బరిలోకి దిగడం జరుగుతుంది. దాంతో మనం నిజంగా కొత్త వ్యక్తిత్వంలోకి వచ్చేస్తాం అనమాట. ఎలాగైతే గొంగళి పురుగు సీతాకోక చిలుక వచ్చేసిందో అలా మనం కొత్త వ్యక్తిత్వంలోకి మారిపోతాం. మన కొత్త వ్యక్తిత్వానికి పాత వ్యక్తిత్వానికి మధ్య అస్సలు పోలికే ఉండదండి. మన పాత వ్యక్తిత్వాన్ని మనం ఎంతవరకు మనం ఎవరు అని చెప్పుకుంటున్నామో, ఎవరు అని అనుకుంటున్నామో దానిని మనం అద్దంలో చూసిన దాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నాం. అంటే ఇంతకుముందు మనం మన పాత వ్యక్తిత్వంలో దాన్ని అద్దంలో చూసుకుని దాన్నే పట్టుకుని ఉన్నాం మనం. న్యూ ఎనర్జీలో అలా ఉండదు మనకి. లోపల బందీ అయిపోయి ఉన్న వ్యక్తిత్వం కనపడదు మనలో.
అది చాలా మృదువుగా విపరీతమైన ప్రవాహ శక్తి కలిగి ఉంటుందన్నమాట. మనం ఒక వ్యక్తిత్వంతో మనలో మన గురించి ఎరుక అనేది ఏర్పడుతుంది. నేను ఎవరిని, నా అసలు ఉనికి గురించి నాకు ఎరుక ఏర్పడుతుంది. అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఎరుక, అసలు ఉనికి ఏంటి, వాళ్ళు అసలు వాస్తవానికి వాళ్ళు ఎవరు అంటే ఆ పరమాత్మ స్వరూపం నేను అనే ఎరుకలోకి వచ్చేస్తారనమాట. అంతేకాకుండా మన చుట్టూ ఉన్న వాటి పట్ల కూడా మరింత అవగాహన పెరుగుతుంది. ఇప్పటివరకు మన చుట్టూ ఉన్నవి అన్నీ కూడా రాంగ్గా ఉన్నాయి, వాళ్ళు రాంగ్గా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు సరిగా లేరు, ఇలాగే చూసాం మనం. కానీ ఇప్పుడు మనకు అలా ఏముండదు. మన దివ్యేంద్రియాల ద్వారా దివ్యేంద్రియాల ద్వారా తర్వాత ఆహాభాష ద్వారా ఈ ఎరుక ఏర్పడిపోతుంది మనకి. దానివల్ల మనకు అన్నీ కూడా మారిపోతాయి అన్నమాట. ఆహాభాష అంటే అంతర్గత ఎరుక అని తెలుసుకున్నాం కదా, మన దివ్యత్వమే దానిలో వెలుగొందుతూ మనకి సమస్యలన్నింటిని కూడా పరిష్కారం కూడా చేస్తుందని చెప్పుకున్నాం. మన కొత్త వ్యక్తిత్వంలో పాత ఒప్పందాలు మనల్ని బంధించవు. ఏవో పాత ఒప్పందాలు ఉంటాయి మనకి, శక్తి మేరకు మేము మా శక్తిని తగ్గించుకుంటామని మనం ఎన్నో ఒప్పందాలు చేసుకుని వచ్చాం కదా, మా యొక్క ఫ్రీక్వెన్సీని తగ్గించుకుంటామని చెప్పుకుని వచ్చాం. కానీ అవేమీ ఇక్కడ పనిచేయవు. ఇంక మనకి మానవాతీత స్థితికి మనం ఎదుగుతాము. మనం వస్తున్నది జ్ఞానం కోసము. కర్మ అనేది ఒక సాకు మాత్రమే అనేది మనకు అర్థమవుతుంది. అది మనకు ఒక తొడుగు లాంటిది అన్నమాట. ఈ కర్మ అనేది మనకు ఒక తొడుగు లాంటిది. కనుకనే నేను కర్మచక్రం దిగేస్తున్నాను అని మనం ఎప్పుడైతే భావన చేస్తామో దాని నుంచి మనం విముక్తులం అయిపోతున్నాం. ఎందుకంటే మన భావన ఎప్పుడైతే చేస్తామో అప్పుడు దిగిపోతాం అన్నమాట. అది మన నమ్మకంతో ఉండాలంతే. మనం అప్పుడు మూఢనమ్మకాలు, అలవాట్లు అనేటువంటి మూసలో పడిపోము. నాకు ఇది అలవాటు, నేను ఇలాగే ఉంటాను, నాకు ఈ మూఢనమ్మ ఈ నమ్మకం ఉంది, ఈ నమ్మకం నుంచి నేను బయటపడను, ఈ మూసలో ఉండం మనం. పాతవన్నీ వదిలేస్తాం మనం. నూతన చై నూతన చైతన్యం అనేటువంటి రెక్కలు మనకు వస్తాయి అప్పుడు. అప్పుడు మనం లీనియర్గా సరళ సరళగీతలాగా అనమాట. లీనియర్గా అంటే ఒక సరళగీతలాగా ఒకే పరిధిలో ఉండం మనం. మనం మన బహుపరిచిత్వాన్ని కలిగి ఉంటాం. అంటే చాలా మల్టీ డైమెన్షనల్గా మనం ఎదుగుతాం అనమాట. అన్ని రకాలుగా అవగాహనలు పొందగలుగుతాం మనం. మన వ్యక్తిత్వాన్ని మనం పెంపొందించుకుంటూ రక్షించుకోవాల్సిన అవసరం రాదు అప్పుడు. మనలో మనం సురక్షితంగా సంపూర్ణంగా ఉంటాం. మనం ఎక్కడ రక్షించుకోవాల్సిన అవసరం లేదు. మన కొత్త వ్యక్తిత్వం వ్యక్తం కావాలని కోరుకుంటోంది. ఎప్పుడు బయటికి వ్యక్తం కావాలా, ప్రకటితం అవ్వాలా అని మన దివ్యత్వం ఎదురు చూస్తోంది. మనకు విస్తరించాలని ఉంటుంది. మనకి ఎత్తు పల్లాల్లోకి ఏదో ఎత్తుగా పైకి ఎగరాలని అవన్నీ ఉంటాయి. అంటే మనం హైయెస్ట్ స్టేజ్కి వెళ్ళాలి అని ఉంటుంది మనకి. అందుకే వ్యక్తిత్వం లేని ఈ సమయంలో మనల్ని మనం విశ్వసించాలి. అంటే మన దివ్యత్వం మీద మనకి విశ్వాసం అనేది ఉండాలి, సందేహం లేని నమ్మకం ఉండాలి. మనల్ని మనం నమ్మి అడుగు ముందుకు వేయాలి. ఎప్పుడైతే అలా వేస్తామో, మన కకూన్ నుంచి బయట ఎప్పుడైతే అలాగా నమ్మకంతో బయట పెడతామో, బయటకు అడుగు పెడతామో, టీచర్గా మనం బాధ్యతను స్వీకరించాలి. మనం ఒక టీచర్ అయిపోవాలి వెంటనే. అప్పుడు మా కొత్త వ్యక్తిత్వం మన చుట్టూ చేరిపోయి బాధ్యతను స్వీకరించే స్థితిలోకి మనం వెళ్ళిపోతాం అన్నమాట.
మనం చుట్టూ కొత్త వ్యక్తిత్వం ఏర్పడిపోతుంది. అప్పుడు మనం టీచర్గా బాధ్యతను స్వీకరించడం చాలా ఈజీ అయిపోతుంది అంటున్నారు మైకేల్ మైకేల్ మాస్టర్ చెప్తున్నారనమాట ఇది. అయితే ఇప్పుడు మనం ఏ స్థితి గుండా సాగుతున్నామో ఆ పరిస్థితులు ఎందుకు సాగుతున్నాయో, ఆ పరిస్థితుల గుండానే ఎందుకు సాగుతున్నాం అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఇది ప్రాసెస్లో ఒక భాగం అంతే. ఎందుకంటే అక్కడ ఏవో మనకి తేడాలు రావచ్చు, జీవితంలో మార్పులు రావచ్చు, పరిస్థితులు మారచ్చు. అలాంటప్పుడు మనం ఇది ప్రాసెస్లో భాగము అనేది అర్థం చేసుకోవాలి. అలాగే శౌమ్రాలుగా మన ప్రయాణంలోనూ, మన తర్వాత మనల్ని అనుసరించే వారి ప్రయాణంలోనూ కూడా ఇది ఒక భాగము, ఒక ప్రాసెస్ ఇది. మనకు హోంవర్క్ ఏంటంటే మనం ప్రతిరోజు చేసేదే, రోజు అద్దంలో చూసుకోవాలి. మన గురించి మనం ఏమనుకుంటున్నామో ఆ బొమ్మను చూడాలి మనం అద్దంలో. అద్దంలో మనకు కనిపించే ముఖానికి ఆవల వైపుకు చూడాలి మనం. గతాన్ని గుర్తు చేసే దానినిగా మనం ఏంజిల్గా ఎనర్జీని చూడాలి, వస్తున్న మార్పును చూడాలి. గం మనం గొంగళీ పురుగు సీతాకోక చిలుకగా మారబోయేటప్పుడు వచ్చే మార్పులు లాంటివే ఇవి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, కకూన్లో ఉన్నప్పుడు తను మారే పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక వికృతాకారంలోకి మారిపోవచ్చు. ఆ వికృతాకారం నుంచి సీతాకోక చిలుకగా మారుతుంది. అలాగే మనం కూడా ఒక అసెండ్ అవ్వాల్సిన వాళ్ళము అసెండ్ అయ్యే సమయంలో మన లోపల ఎన్నో మార్పులకి గురవుతాము. మనకి ప్రక్షాళన జరగటానికి మన పరిస్థితులు, మన యొక్క వ్యక్తి, మన చుట్టూ ఉన్న వ్యక్తుల ద్వారా మనకి ఎన్నో రకాల అనుభవాలు పొందాల్సి వస్తుంది. న్యూ ఎనర్జీలోకి సాగే కొద్దీ కూడా, అసెన్షన్ స్థితిలోకి వెళ్ళే కొద్దీ కూడా మనకి ఎక్కువ సెన్సిటివ్గా ఉండమేమో అనుకుంటాం మనం. మాకు ధైర్యం వచ్చేస్తుందేమో, మేము సెన్సిటివిటీ ఉండదేమో అనుకుంటాం. భావాలని, ఒడిదుడుకుల్ని, ఎనర్జీల్ని మనం ఫీల్ అవ్వడం తగ్గుతుందేమో, ఇదివరకులాగా ఉండదేమో అని మనం అనుకుంటాం. కానీ నిజానికి జరుగుతున్న దానికి భిన్నంగా, వ్యతిరేకంగా ఉంటుంది. మనం అంతకంతకి ప్రతిదానికి సెన్సిటివ్గా తయారైపోతున్నాము ఇప్పుడు కదా. ప్రేమ, కరుణ, క్షమ ఇవన్నీ మనలో పెరుగుతూ ఉంటాయన్నమాట. ప్రతి దానికి మనం అయ్యో అని మనం ఫీల్ అవు ఫీల్ అంటే ఇక్కడ ఒక సానుభూతితో మనం దాని గురించి ఫీల్ అయిపోయి జాలి పడిపోము, కానీ ఒక సానుభూతి అనేది మనలో ఏర్పడిపోతుంది. ఒక ప్రేమ అనేది మన మనలో పొంగి పొరలుతూ ఉంటుంది. అవతల వాళ్ళు ఎంత తప్పు చేసినా క్షమించగలిగే గుణం మనలో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మనం అసెండ్ అవుతూ ఉన్నామో సెన్సిటివిటీ కూడా మనలో పెరుగుతుంది. ఎక్కడో భూకంపాలు వస్తున్నాయంటే ఇక్కడ మనం చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతాం. అక్కడ మన వాళ్ళు లేరు, లేకపోయినా సరే మనం ఇదివరకు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం అంటే ఎక్కడో భూకంపం వచ్చిన అమ్మయ్య మన వాళ్ళు లేరులే అక్కడ ఇలా అనుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఎక్కడ మన వాళ్ళంటే అంతా మన వాళ్ళే, అంతా ఒకటే, ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకరికొకళ్ళం లింకు కలిగి ఉన్న వాళ్ళమే, అందరం దైవాలమే అనే స్థితిలో ఒక దైవ కుటుంబంగా మనందరం ఉన్నవాళ్ళం. అందుకని అలా సెన్సిటివిటీ అనేది మనలో పెరుగుతుందన్నమాట.
అలాగే మనకి ఇది సమస్యాత్మకమైనటువంటి కష్టకాలం. ఇది చాలా సమస్యలతో కూడి ఉంటుంది. ఇది చాలామంది నిజ స్వరూపాలు మన ముందుకు రావడం ఇప్పుడే మొదలవుతుంది. అంటే ఇంతకు ముందు వరకు చాలా మంచిగా ఉన్నారు మనతో, కానీ ఇప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు మనకి బట్టబయలు అవుతూ ఉంటాయి. ఇంతవరకు వాళ్ళు ఏ కంచె పట్టుకుని లోపల దాక్కున్నారో దాని నుంచి బయటపడిపోతారు వాళ్ళు. అంటే మనం తెలుసుకోగలుగుతాం, అవగాహన ఎక్కువైంది మనకిప్పుడు. అందుకని దానివల్ల వాళ్ళ వాళ్ళ నిజ స్వరూపాలు మనం తెలుసుకోగలుగుతాం. వాళ్ళు నిజంగా ఏం ఆలోచిస్తున్నారో, ఏం ఫీల్ అవుతున్నారో అవి ఇంకా దాగలేవు. ఇప్పటివరకు వాళ్ళు నాటకంగా ఉండొచ్చు, కానీ వాళ్ళ అసలు స్థితులు మనం ఇప్పుడు తెలుసుకోగలుగుతాం. కొత్త కొత్త సంబంధాలు కూడా కలుస్తూ ఉంటాయి, ఉన్న సంబంధాలు ఎన్నో విడిపోతూ ఉంటాయి. అలా జరగటం భావ్యమే, ఎందుకంటే ఎనర్జీ చీలిపోతోంది. ఇక్కడ వ్యాపారంలోనూ, రాజకీయాల్లోనూ, ప్రభుత్వాల్లోనూ, మతాల్లోనూ, వ్యక్తిగతంగానూ ఇది జరుగుతున్నదే ఉంది. ప్రతి ఒక్క చోట జరుగుతోంది ఇది. దీనికి చాలా వరకు సమైక్యతే కారణం. నూతన మానవ చైతన్యపు వాస్తవంలో ఇది గోచరించడం జరుగుతోంది మనకి. అయితే మానవ వాస్తవపు ఎనర్జీకి సంబంధించినంత వరకు తటస్థంగా ఉండడం ఇంకా మనకి తేలిక కాదు. ఒక తటస్థంగా ఉండాలి అంటే మనకి అన్నీ అవగాహన అయిపోతున్నాయి, అవతల వాళ్ళు మనతో ఎలా మోసం చేస్తున్నారో తెలిసిపోతుంది, మనల్ని ఎలా ఏడిపిస్తున్నారో తెలిసిపోతుంది. అప్పుడు తటస్థంగా ఉండాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది మనకి, అది తేలిక విషయం కాదు. ఇక ఇప్పుడు మనం ఉదయించే మనలో ఉదయించే ప్రశ్న ఏంటంటే, నా లోపలున్న ఏంజిల్తో నేనేం చేయాలి? అది ఏది సత్యం ఏది అసత్యం అనే విషయంలో గతంలో ఎన్నడూ అనిపించనివి ఇప్పుడు అనిపిస్తున్నాయి మనకి. ఏది సత్యం ఏది అసత్యం, నేను చేస్తున్న దానిలో చాలా భాగం ఎంత నిరుపయోగమైందో ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నాను. అన్నింటా సమైక్యత అనేదే నా జీవితంలో అతి ముఖ్యమైన భాగము అని ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నాను. అంటే అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఇదే ఇతరులతో కూడా ఉండాలి మనము. అలాగే అను అలా ఎప్పుడైతే అనుకోవడం మొదలు పెడుతున్నామో, నూతన వాస్తవమో కాదో ఇది అని నిర్ణయించుకోవాలి అంటే నూతన వాస్తవం అయ్యేటట్లు దాంతో నేను ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం మన ఆలోచనల్లోకి వచ్చేస్తున్నాయి అన్నమాట. దీనికి ఎవరైతే కాదంటారో వాళ్ళు తమను తాము మభ్యపెట్టుకుంటున్నారు. అబ్బే నాకు అలాంటి ఆలోచనలు ఏమీ లేవండి అని అంటే అది వాళ్ళని వాళ్ళు మభ్యపెట్టుకుంటున్నారని అర్థం. భూమి మీద ఉన్న కొత్త ఎనర్జీకి తమ జీవితాలు నాటకీయంగా ప్రతిస్పందించే కొద్దీ వాళ్ళకి ఇది అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా రకాల అనుభవాలు అయిపోతూ ఉంటాయి మనకి. అలా అనుభవాలు అయినప్పుడు మనకి ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయన్నమాట. ఇంతకాలం తమ ఆకర్షణతో నెట్టుకొచ్చిన వాళ్ళు ఉన్నట్లుండి స్నేహితులను కోల్పోతారు. కొంతమంది మాటలతో గారడీ చేసి అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కొంత ఆ మాటలు ఈ మాటలు చెప్పి అబ్బో గొప్ప గొప్ప వాళ్ళుగా మనం ఫీల్ అయ్యి వాళ్ళ చుట్టూ చేరుతూ ఉంటారు జనాలు. ఇప్పుడు అది ఇంకా అది పనిచేయదు, ఆకర్షణ విడిపోతుంది. స్నేహి అలాంటి వాళ్ళు వాళ్ళ చుట్టూ తిరిగే తిరిగే వాళ్ళందరూ కూడా వాళ్ళని వదిలేయడం జరుగుతుంది.
ఇంకా అలాంటిది పనిచేయదు. జీవితంలో అదృష్టవంతులుగా ఉంటూ వచ్చిన వాళ్ళు అనుకున్న దానికి వ్యతిరేకాన్ని కూడా చవి చూస్తూ ఉంటారు. అబ్బాయి ఎంత అదృష్టవంతులు, ఎంత బాగా ఉన్నారో వాళ్ళు, ఇప్పటివరకు చాలా ఎంతో చక్కగా కలిసి వస్తుంది వాళ్ళకి అన్నీ అనుకుంటాం మనం. కానీ సడన్గా వాళ్ళలో మార్పులు వచ్చేయచ్చు, ఆ అదృష్టం నుంచి వాళ్ళు బయటపడిపోవచ్చు, వ్యతిరేకంగా ఉండి ఉండొచ్చు వాళ్ళ పరిస్థితులు. ఈ ఇద్దరి విషయాల్లోనూ వాళ్ళ ముందు కొనసాగాలంటే తామెవరో దైవాలుగా వాళ్ళు ముందు ప్ర పరీక్షించుకోవాలి. వాళ్ళు వాళ్ళని వాళ్ళు చూసుకోవాలి. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, నేను ఇన్నాళ్ళు నాటకం ఆడాను, కపటపు మాటలు మాట్లాడి అందరినీ కూడా నేను పోగు చేసుకున్నాను, నా చుట్టూ తిప్పుకున్నాను అనేది అర్థమవుతుంది. అలాగే నేను ఇప్పటివరకు అదృష్టవంతుడిని అదృష్టవంతుడిని అనుకున్నాను, కానీ నేను చేసిన వాటికి, గతంలో నేను చేసిన వాటికి ఇప్పుడు నేను దానికి తగిన శిక్షని ఇప్పుడు అనుభవిస్తున్నాను, నేను దైవాన్ని కానీ ఈ వాస్తవాన్ని నేనే సృష్టించుకున్నాను అనే సంగతులన్నీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇది నిజమా అని ఆలోచిస్తూ ఎంచుకోవాల్సిన సమయంలో కొంతకాలం ఆగుదాం అనుకునే వాళ్ళు నిర్ణయించుకోవడంలోనే చాలా కష్టాన్ని ఎదుర్కొంటారు. కష్టకాలం ఏర్పడిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే అంత ఆ లోతుల్లోకి వాళ్ళు వెళ్ళలేరనమాట. ఆ అవగాహన వాళ్ళు పొందలేకపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి అదొక కష్టకాలంగా మారుతుంది. దేవుడు నెమ్మదిగా పనిచేస్తాడని, మనకు నిర్ణయించుకోవడానికి కావాల్సినంత సమయం ఉందని చెప్పుకున్నాం. అందుకని ఇక్కడ ఒక అంశం ఉంది. ప్రభుత్వాలు ఇదే విషయమై కుస్తీ పట్లు పడుతున్నాయి. కార్పొరేషన్ల పరిస్థితి ఇదే, భూమి మీద ఉన్న మతాల పరిస్థితి ఇదే. అందుకని ఎక్కడ వాళ్ళు అక్కడే ఇంకా సమయం ఉందిలే సమయం ఉందిలే అని ఆగిపోతున్నారు. మనలో కొందరు ఈ ప్రశ్నతో నేనేం చేయాలి అని అడుగుతున్నారు. ఈ ప్రశ్న వేసుకుని నేనేం చేయాలి అని అనుకుంటున్నారు. మనం చిరంజీవులు అన్నది నిజమే అయితే కనుక కొద్ది కాలం కోసం ద్వంద్వత్వంలో దాక్కోవడానికి మనం ఇక్కడికి వచ్చామన్నది యథార్థమైతే కనుక ఇది నిజమో కాదో తెలుసుకోవడానికి అసలైన పరీక్ష మనకి అప్పుడు ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ ఈ విషయాలన్నీ అవగాహన చేసుకుంటూ మనం ఈ భూమి మీదకి వచ్చిన పరిస్థితిని అవగాహన చేసుకుంటూ ఉంటామో అప్పుడు మనకు అర్థమవుతుందన్నమాట. మనం అసలు ఈ ఇది ఎందుకు ఇక్కడికి వచ్చాము ఈ భూమి మీదకి అనేది మనకు అప్పుడు అర్థమవుతుంది. నాలుగో పరిధి సైన్స్లో ఫిజిక్స్ ప్రశ్నలకు ఉన్నట్లు దానికి అనుభవపూర్వకమైన రుజువు ఉండదు. ఇప్పుడు ఫిజిక్స్ ప్ర ఏదైనా నాలుగో క్లాస్ పాఠాల్లో ఒక ఫిజిక్స్ పాఠం చెప్తారు, కానీ దానికి ఏమి అనుభవాలు వచ్చేలాగా ప్రయోగాలు ఏమి నేర్పరు వాళ్ళకి. క్లాసులు పెరిగే కొద్దీ వాళ్ళకి ప్రయోగాలు చేయించడం అన్నీ ఉంటాయన్నమాట. ప్రాక్టికల్స్ అవి ఉండవు కదా చిన్న పిల్లలకి. అలా అప్పుడు వాళ్ళకి ఏ అనుభవాలు ఉండవు, ఊరికే చదువుకుంటూ బట్టి పట్టేస్తూ ఉంటారు. ఓహో ఇది ఇలా జరుగుతుంది, ఈ ద్రవం ఈ ద్రవం కలిస్తే ఇలా వాయువుగా మారుతుందని చదువుకోవడమే తప్ప ఈ ద్రవాన్ని ఆ ద్రవాన్ని కలిపి చూపించడాలు ఉండవు, అక్కడ అనుభవాలు ఉండవు అనమాట. అందుకని అలా ఉంటుందన్నమాట పరిస్థితి. దాని బదులుగా అంతర్పరిధి రుజువు ఉంటుంది మన చుట్టూ, కానీ అంతర్పరిధి రుజువు మాత్రం మన చుట్టూ ఉంటుంది. దాని బదులుగా అంతర్పరిధి రుజువు ఉండడం వల్ల మన కణాలను మనతో మాట్లాడనిస్తే మంచిది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే మన కణాలు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాయి. సిద్ధంగా ఉన్నప్పుడు వాటిని మనం టైం ఇచ్చి వాళ్ళకి వాటికి కూడా మాట్లాడడానికి సమయం ఇచ్చి మాట్లాడేలా చేయాలి. అంటే మనం వినడానికి సిద్ధంగా ఉండాలి.
అలా ఎప్పుడైతే మనం సిద్ధంగా ఉంటామో మన కణాలతో మాట్లాడినప్పుడు ఎమోషనల్ తత్వాన్ని మన మేధోతత్వాన్ని కలవనివ్వడం జరుగుతుంది. మన ఎమోషనల్ తత్వాన్ని మేధోతత్వాన్ని, అండ్ మేధోతత్వం అంటే బుద్ధిని అనమాట, కలవనివ్వడం జరుగుతుంది. అది జరగాలంటే మనం పాత వాటినన్నింటినీ వదిలేయాలి. అంటే అక్కడ పాత్రని వేరే వాటితో నింపుకుంటే కొత్తవి ఎలా చేరుతాయి ఆ పాత్రలోకి? అందుకని పాత భావాలు, పాత నమ్మకాలు, పాత అలవాట్లు అన్నీ వదిలేయాలి. వదిలేసి భగవంతుణ్ణి నేను తే ఏం తెలుసుకోవాలో నాకు చెప్పు అని అడగాలి మనం భగవంతుణ్ణి. నేను అసలు సత్యం తెలుసుకోవాలి అని అడగాలి భగవంతుణ్ణి. అప్పుడు మనకున్న ఎంపిక స్వేచ్ఛతోనే వీటిల్లో ఏదైనా ఏ విషయమైనా కూడా ఆధ్యాత్మిక వాస్తవమా కాదా అనేది మనం నిర్ణయించుకోవాలి. మళ్ళీ ఏదైనా ఒక ఆన్సర్ మనకు వస్తే అది ఆధ్యాత్మిక వాస్తవమా కాదా అని మనం ఎంపిక స్వేచ్ఛతో మన లోపల నుంచే, మన దివ్యత్వం నుంచే మనం సమాధానం పొందాలి. అలాగే ఆధ్యాత్మిక వాస్తవాన్ని తెలుసుకున్నాక ఈ దశ దాటేశాక ఇంకా శక్తివంతమైనటువంటి మరో దశ ఎదురవుతుంది మనకి. ఉన్నట్లుండి మనం భూమితో మట్టితో, భూమి మీద ఉన్న మట్టితో మనం సంబంధాన్ని నేర్పడం మొదలు పెడతాం. మనకి ఇదివరకు ఒకప్పుడు అసలు మన ఆ మట్టితో మనకు సంబంధం తెలిసేది కాదు. ఆ భూమితో మనం సంబంధం చేయలేదు ఎప్పుడు కూడా. ఏదో భూమి మీద ఉంటున్నాం తప్ప ఆ భూమి గురించి ఏ ఆలోచన చేయలే. అలాగే చెట్లని ఆకాశాన్ని చూసేటప్పుడు కూడా మనం ఒకప్పుడు ఏమీ ఆలోచించలా. కానీ ఈ మధ్య కాలంలో మనం సాధనలోకి వచ్చిన తర్వాత, అందులోనూ సీతాయనం అనేటువంటి బుక్ వచ్చిన తర్వాత పత్రిజీ మనకు చెప్పిన విషయాల జ్ఞానాల వల్ల కూడా మనకేం జరిగింది, భూమాతతో మనం చక్కగా కలిసిమెలిసి ఉండాలి, ఆ మట్టితో మనం సంబంధాన్ని పెంపొందించుకోవాలి, చెట్లతో మాట్లాడాలి, ఆకాశంతో మాట్లాడాలి. ఆకాశాన్ని చూసినప్పుడు ఆకాశ శూన్యంతో మనం ఆ మనం ఇలాంటి శూన్యం నుంచే కదా మనం వచ్చాము, మన అసలు స్వరూపం శూన్యమే కదా, భగవంతుడు అంటే శూన్య స్వరూపమే కదా, ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం ఆకాశంతో. అలాగే మనల్ని ఎమోషన్లో కూడా మార్పు వస్తుంది. మన ఎమోషన్లు ఒకప్పుడు ఒకలా ఉండేవి, ఇప్పుడు ఒకలా ఉంటున్నాయి. ఇక్కడ జీవావరణంలో మనల్ని మనం ఒక భాగంగా చూసుకోవడం మొదలు పెడతాము. అంటే మనం కూడా పరమాత్మలో భాగమే అనేది మనం తెలుసుకోగలుగుతాం. అప్పుడు భూగ్రహం కోసం కూడా మనం విలపిస్తాము, ప్రకృతి కోసం విలపిస్తాము, సకల జీవరాశులు కూడా బాగుండాలని కోరుకుంటాము. అందుకే మనం శాకాహార ర్యాలీలు చేయడం, వనాల్ని సంరక్షించడం, మరి ఎన్నో వనాల్లో మొక్కలు, కొత్త మొక్కలు నాటుతూ ఉండడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? భూమాతను స్పర్శించి ఆనందాన్ని పొందటం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? మన తల్లి భూమాతని మనం అర్థం చేసుకోవటం, ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి అంటే మన కోణంలో మార్పు వచ్చింది, మన దృష్టి కోణంలో మార్పు వచ్చింది, మన లోపల అంతర్గత ఎరుకలో మార్పు వచ్చింది. అయితే ఇక్కడ మనకి ఒక సందేహం వస్తుంది, ఇదంతా వింటుంటే ఆధ్యాత్మికంగా ఎదిగే ప్రాసెస్లో ఒక వ్యక్తి ఇంతగా విలపించడానికి ఏ కారణం ఉంటుంది అని. మనం మానవ జాతి పట్ల, భూమి పట్ల ప్రేమలో పడడమే అందుకు కారణము అని చెప్తున్నారు.
మనం మానవ జాతి పట్ల, భూమి పట్ల, ప్రకృతి పట్ల ప్రేమతో ఉండడం వల్లే విలపిస్తున్నాం. చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. అయ్యో చెట్లు కొట్టేస్తున్నారే, అయ్యో కొండలు తవ్వేస్తున్నారే అని. నిజమే, మనకు కూడా ఉంది, అది మనకు కూడా ఉంది. ఎందుకంటే ప్రేమ, మనకి ప్రకృతి పట్ల ప్రేమ, భూమాత పట్ల ప్రేమ, అందుకని మనం వాటి గురించి బాధపడుతున్నాము, విలపిస్తున్నాము. అంతటి ప్రేమ మనకి గతంలో లేదు ఫ్రెండ్స్, అసలు తెలియదు మనకు, అజ్ఞానంలో ఉండిపోయాం. ఈ విషయాలేమి మనకు తెలిసేవి కాదు. ఓ చెట్టు కొడుతుంటే ఒక చెట్టు కొడుతున్నారు, ఒక జీ జీవిని చంపుతుంటే ఒక జీవిని చంపుతున్నారు, ఇంతవరకే మనం అర్థం చేసుకున్నాం తప్ప దాని గురించి విలపించడం కానీ, అది కూడా మనలాంటిదే కదా, ఈ జీవ ఈ ప్ర పరిణామ క్రమంలో అవి కూడా మనలాగే వచ్చాయి కదా అనేది మనకు తెలియలేదు ఇంతకుముందు. కానీ ఇప్పుడు మనం అర్థం చేసుకుంటున్నాం అంటే మనలో అంత మార్పుకి మనం గురయ్యాము, అంతటి ప్రేమ మనకి ఇప్పుడు వచ్చింది, అంతకుముందు గతంలో లేదు. అందుకే అన్యమైన దానిలోకి వెళ్ళి చూడగలగడం మనకు అప్పట్లో చేత కాలేదు. ఒక జీవి బాధపడుతుంటే ఆ జీవిని ఏ బాధపడుతోంది అనేది మనం అర్థం చేసుకోలేకపోయాం. ఇప్పుడు ప్రతిదాన్ని ప్రేమించే స్థితికి వస్తున్నాం మనం. మాయతెర తొలగిపోయే కొద్దీ మన నిజతత్వాన్ని గురించి బృందగానాలుగా దైవ ప్రేమ రాగంలో పాడుతూ ఉంటా ఉంటాం మనం. వాటిని సైతం తట్టుకోలేకపోతాం మనం కొందరం. మనం ఎంత సెన్సిటివ్గా తయారవుతున్నామో అప్పుడు మనకు అర్థమవుతుందన్నమాట. ఈ పరిస్థితి శాశ్వతమైతే కాదు, ఈ పరిస్థితిని కూడా దాటిపోవాలి మనం. ఏదంటే అలా సెన్సిటివిటీగా ఉండిపోయి బాధపడిపోతూ విలపిస్తూ ఉండడం పరిస్థితిని కూడా దాటిపోవాలి అనుకుంటే కొంతకాలాన్ని దాటిపోతాం. ఇలా దాటాలి అనుకుంటే మనం కొంతకాలాన్ని దాటిపోవడం అనేది జరుగుతుంది. అంతేగాని అందులో ఉండిపోవాలి అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఏడుస్తూ ఉండిపోకూడదు కదా మనం. మనం కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధమైన పనులు చేస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. అందుకే కదా టొబయాసు, క్రయాను వీళ్ళంతా మనమంటే అంత గౌరవం చూపిస్తున్నారు. మా కన్నీళ్లతో మీ పాదాలు కడుగుతాము అంటున్నారు టొబయాసు. చూడండి ఆయన మనకి ఎంత గౌరవాన్ని ఇస్తున్నారు. మా కన్నీటితో మీ పాదాలు కడుగుతాము అంటున్నారు టొబయాసు మనల్ని. టొబయాస్కి మనం ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అలాగే మరి మేము మీ పాదాల దగ్గరే కూర్చుంటాము అంటున్నారు. పైగా మీ పాదాల దగ్గరే మేము కూర్చుని ఉంటున్నాం, మీరంటే మాకు చెప్పలేనంత గౌరవం ఉంది అంటున్నారు క్రయాన్. చూడండి మనమంటే వాళ్ళకి ఎంత ఇష్టమో. మనమేమనుకుంటున్నాం, మేము దీనులం హీనులం మాకెవరూ లేరు అనుకుంటున్నాం. కానీ అలా ఏమీ కాదు ఫ్రెండ్స్, మనం ఒంటరి వాళ్ళం కాదు. మనతో టొబయాసు, క్రయాను, మెటాట్రాను ఎంతోమంది ఏంజిల్స్ అందరూ మనతోనే ఉన్నారు. అసెన్షన్ ఎనర్జీలోకి వెళ్ళేటప్పుడు వచ్చేటువంటి ఈ తొలి అనుభవాలు మనం రాయబోయే జ్ఞాన గ్రంథానికి తొలి పలుకులు లాంటివి. ఇప్పుడు ఈ అసెన్షన్ ఎనర్జీలోకి వచ్చేటప్పుడు మన అనుభవాలు ఏవైతే ఉన్నాయో, మనలో వచ్చిన ఈ భూమాత మీద కానీ ప్రకృతి మీద కానీ ఈ ప్రేమ తరంగాలు మనకి ప్రసరించటం, ఇవన్నీ కూడా మనకి తొలిగా మనం అనుభవాలు పొందినట్టు అనమాట. తొలి అనుభవాలు అనమాట ఇవన్నీ కూడా మనం రాయబోయే జ్ఞాన గ్రంథానికి తొలి పలుకు లాంటివి ఇవి. అంటే మన దృష్టికోణాన్ని ఇక్కడ మార్చేస్తున్నాయి ఇవి. తర్వాత దశ కోసం మానవాత్మని మనం సిద్ధపరుస్తున్నాం అన్నమాట ఇక్కడ.
అందుకని ఈ రకంగా మనం అద్భుతమైన ఎనర్జీలను తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, అద్భుతంగా తయారవుతున్నాము. మరి ఇక్కడ వర్తమాన వాస్తవంలోకి వస్తే కనుక ఇక్కడ మనం అద్భుతమైనటువంటి సంపూర్ణమైనటువంటి జీవితాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. వృద్ధాప్యం వచ్చే వరకు మనం జీవించి ఉంటాము. అప్పుడు మనకు అర్థమవుతుంది, ముదుసలి వయసు వరకు బతికుండి ఎందరెందరికో మనం సహాయం చేస్తూ ఉండగల శక్తి మనలోనే ఉంది. ముదుసలి వాళ్ళం అయిపోయినా కూడా మనం శక్తివంతంగా ఉన్నాము. ఎందరెందరికో సాధ్యమే ఇది. ఇప్పటికే మనం అసెండ్ అయిపోయి ఉన్నాం కదా. అందుకని మనకేమనిపిస్తుంది, కొంతమంది ఏమనుకుంటారు, ఆ పెద్దవాళ్ళం అయిపోతున్నాం అండి, మాకేం శక్తి ఉంది, మేమేం చేయగలుగుతాం, అలా పడుకోవడం, తినడం, లేవడం ఇంతే కదా అంటారు. కానీ ఎప్పుడూ అలా అనుకోకండి ఫ్రెండ్స్. మనకి లోపల డిఎన్ఏలోకి సైతం మనం న్యూ ఎనర్జీలో చెప్పుకున్నాం, మనం ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటామో అది డిఎన్ఏలోకి సైతం వెళ్ళి మనల్ని ఎల్లప్పుడూ యవ్వనవంతులుగా శక్తివంతులుగానే ఉంచుతుంది. అందుకని వృద్ధాప్యం వచ్చినా కూడా మనం ఎల్లప్పుడూ శక్తివంతులుగానే ఉంటాం. ఈ విశ్వం కోసం, ఈ భూమి కోసం, ఈ ప్రకృతి కోసం, మనం ఈ మానవుల కోసం, సకల జీవరాశుల కోసం మనం సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాము. అలాగే ఉందాం. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆపుకుందామా? తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.